మన ఎంఆర్ఓ గారికి ఇచ్చాం. తగ్గించాలి పెరుగుతున్న ధరలను, పెరుగుతున్న ధరలను, పెరుగుతున్న ధరలను, పెరుగుతున్న ధరలను, పెరుగుతున్న ధరలను ఆపాలి. ప్రజలపై భారాలు ఆపాలి, ప్రజలపై భారాలు ఆపాలి, ప్రజలపై భారాలు ఆపాలి, ప్రజలపై భారాలు. జయంతి కాలనీలో ఉన్న యానాదులు కొత్త ఇళ్లు నిర్మాణం, జయంతి కాలనీలో ఉన్న యానాదులు కొత్త ఇళ్లు నిర్మాణం, జయంతి కాలనీలో ఉన్న యానాదులు కొత్త ఇళ్లు నిర్మాణం. అర్హులైన వారందరికీ రేషన్ కార్డులు, అర్హులైన వారందరికీ రేషన్ కార్డులు, అర్హులైన వారందరికీ పెన్షన్లు, అర్హులైన వారందరికీ పెన్షన్లు, అర్హులైన వారందరికీ ఇళ్ల స్థలాలు, అర్హులైన వారందరికీ ఇళ్ల స్థలాలు, అర్హులైన వారందరికీ ఇళ్ల స్థలాలు, అర్హులైన వారందరికీ ఇళ్ల స్థలాలు. పరిష్కరించాలి ప్రజలు ఎదుర్కొన్న సమస్యలు, ప్రజలు ఎదుర్కొన్న సమస్యలు, ప్రజలు ఎదుర్కొన్న సమస్యలు. జిందాబాద్ CPM, జిందాబాద్ CPM, జిందాబాద్ CPM. జయంతి కాలనీలో ఉన్న పేదలకు కొత్త ఇళ్లు నిర్మాణం, జయంతి కాలనీలో ఉన్న యానాదులు కొత్త ఇళ్లు నిర్మాణం, జయంతి కాలనీలో ఉన్న యానాదులు కొత్త ఇళ్లు నిర్మాణం, జయంతి కాలనీలో ఉన్న పేదలకు కొత్త ఇళ్లు నిర్మాణం, జయంతి కాలనీలో ఉన్న యానాదులకు రేషన్ కార్డులు, రేషన్ కార్డులు, పెన్షన్లు, ఇళ్ల స్థలాలు, ఇళ్ల స్థలాలు. పరిష్కరించాలి ప్రజలు ఎదుర్కొన్న సమస్యలు, పట్టణంలో ప్రజలు ఎదుర్కొన్న సమస్యలు, పట్టణంలో ప్రజలు ఎదుర్కొన్న సమస్యలు. ఆపాలి ప్రభుత్వ రంగ సంస్థల ప్రైవేటీకరణ, ప్రభుత్వ రంగ సంస్థల ప్రైవేటీకరణ, ప్రభుత్వ రంగ సంస్థల ప్రైవేటీకరణ. తగ్గించాలి ఇసుక ధరలను, తగ్గించాలి ఇసుక ధరలను. అందరికీ ఉచితంగా ఇసుకను, అందరికీ ఉచితంగా ఇసుకను, అందరికీ ఉచితంగా ఇసుకను. తగ్గించాలి భవన నిర్మాణ సామాగ్రి ధరలను, భవన నిర్మాణ సామాగ్రి ధరలను, భవన నిర్మాణ సామాగ్రి ధరలను, భవన నిర్మాణ సామాగ్రి ధరలను తగ్గించాలి. నిత్యావసర వస్తువుల ధరలను తగ్గించాలి. పెరుగుతున్న కూరగాయల ధరలను తగ్గించాలి. కూరగాయల ధరలను తగ్గించాలి. పెంచిన కరెంటు ఛార్జీలను, పెంచిన కరెంటు ఛార్జీలను, పెంచిన కరెంటు ఛార్జీలను. జిందాబాద్ CPM, జిందాబాద్ CPM. పరిష్కరించాలి ప్రజలు ఎదుర్కొన్న సమస్యలు, ప్రజలు ఎదుర్కొన్న సమస్యలు, ప్రజలు ఎదుర్కొన్న సమస్యలు, ప్రజలు ఎదుర్కొన్న సమస్యలు. జయంతి కాలనీలో యానాదులు కొత్త ఇళ్లు నిర్మాణం, జయంతి కాలనీ జయంతి కాలనీలో ఉన్న యానాదులు కొత్త ఇళ్లు నిర్మాణం, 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 జయంతి కాలనీలో ఉన్న యానాదులకు ఉపాధి అవకాశాలు, జయంతి కాలనీలో ఉన్న యానాదులకు ఉపాధి అవకాశాలు, జయంతి కాలనీలో ఉన్న యానాదులకు ఉపాధి అవకాశాలు. పరిష్కరించాలి యానాదులు ఎదుర్కొన్న సమస్యలు, యానాదులు ఎదుర్కొన్న సమస్యలు. జిందాబాద్ CPM, జిందాబాద్ CPM.